నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వారాహి మీద ఇటు ఉప్పాడ సెంటర్ ఎదురుగా మాట్లాడతారు కాబట్టి వెనకాలన్నటువంటి కార్యకర్తలకు, అభిమానులకు అసౌకర్యం కలగకుండా పోలీసు వారు వారికి దారిచ్చి ముందు వైపుకు పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సోదరులారా, మహిళలు, వీర మహిళలు, సోదరిమణులు దయవుంచి వారికి ఎక్కడా తొక్కేసలాట జరగకుండా వారు ముందు పవన్ కళ్యాణ్ గారిని చూసే విధంగా వారికి మన జన సైనికులందరూ కూడా రక్షణగా ఉండి మహిళలు చూసే విధంగా, వినే విధంగా జన సైనికులు, janasena party కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. బీజేపీ సోదరులారా, ఇటువైపు రండి. పోలీసు వారికి మీరు సహకరించండి. పోలీసు వారు కూడా చక్కగా కార్యక్రమాన్ని నడిపిస్తా ఉన్నారు. ముందు వారికి సహకరించండి. అమ్మ సోదరమల్లారా, ఎదరకరండి. మీరు ఆయన్ని వెనక్కి ముందుకు నడపమంటే అందరికి ఎదరోళ్ళు కనిపించాలి కదా, ఎదరకరండి. మీకోసం మీరు అభిమానంగా సాయంత్రం ఐదు గంటలైనా ఆరు గంటలైనా
అన్న వచ్చే.
అన్నదమ్ములకు, మా ఆడపడుచులకు, తల్లులకు, అక్క చెల్లెళ్ళకు, యువతులకు నా హృదయపూర్వక నమస్కారం. మా janasena నాయకులందరికీ, పిఠాపురం నియోజకవర్గ నాయకులందరికీ, రాష్ట్రం నుంచి వచ్చిన janasena నాయకులందరికీ, నాతో పాటు వేదికని పంచుకున్న కూటమి విజయానికి తోడ్పడ్డ భారతీయ జనతా పార్టీ నాయకులకు కృష్ణరాజు గారికి, తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం నాయకులు అహిర్నిశలు కష్టపడి కూటమి విజయానికి కారకులైన వర్మ గారికి, మీరందరి ఆశీస్సులతోటి ఈ రోజున పార్లమెంటులో janasena kutami తరపున janasena నుంచి గళం వినిపిస్తున్న ఉదయ్ శ్రీనివాస్ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, తమ్మయ్య బాబు గారికి నా హృదయపూర్వక నమస్కారం. తుమ్మల బాబు గారికి నా హృదయపూర్వక నమస్కారం. అఖండ విజయంతో రెండు వేల పంతొమ్మిదిలో ఇదే సెంటర్లో అప్పుడు మన జనసేన అభ్యర్థికి ఓటేయమని మిమ్మల్ని అభ్యర్థించాను. మీరు ఓట్లేసి నిలబెట్టారు, పార్టీ ఉనికిని చాటారు రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల ఇరవై నాలుగుకి మీరిచ్చిన బలం, పిఠాపురం ఇచ్చిన బలం దేశ రాజకీయాల్లోనే మాట్లాడుకునేలా చేసింది. పిఠాపురం ఇచ్చిన బలం, ఒక్కడి విజయం జనసేన అధ్యక్షుని ఇక్కడ పంపించిన మేము గెలిపించుకుంటాం. ప్రజల ఒక్క మాట అంటే మీరొక్కరు మీ గెలుపు మా పిఠాపురం మాది బాధ్యతని మీరు తీసుకున్నందుకు నేను కూటమి అభ్యర్థుల అందరి విజయానికి నేను కృషి చేశాను. మీరొక్కరు ఒక్క నియోజకవర్గం ఒక నాయకుడు వెన్నంటి ఉంటే ఈ రోజున నూట అరవై నాలుగు స్థానాల్ని కైవసం చేసుకుని కన్నీ వీని ఎరుగని రీతిలో ఎన్ని దశాబ్దాల ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఇంత ఘన విజయం ఎవరూ చూడలేదు. దానికి బీజాలు ఇక్కడి నుంచే పడ్డాయి, పిఠాపురం నుంచే పడ్డాయి. మీరిచ్చింది మామూలు శక్తి కాదు. నేను ఎంత ఉబిళ్ళూరిపోయానో. గెలుపు పిఠాపురంలో కూటమి తరపున జనసేన ఆధిక్యతలో ఉంది. పవన్ కళ్యాణ్ గెలుపు మనకి మెజారిటీ ఇంత ఇంత అని చెప్తా ఉంటే అనుక్షణం నాకొచ్చి మీకొచ్చి రెండు చేతులెత్తి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకోవాలి మీ అందరికీ. అనుక్షణం ఉబిళ్ళూరని. కానీ నేను ఒక కూటమిని కీలకంగా భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వంతో సంప్రదింపులు జరిపిన వాడిని, కూటమిని ముందుకు తీసుకెళ్లిన వాడిని కాబట్టి నాకు బాధ్యతలు ఎక్కువైపోయాయి. ఢిల్లీ వెళ్ళాను, అందరినీ తీసుకెళ్ళాం, అందరితో మాట్లాడాం, మనకి ఏమేం కావాలి, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం వివరించే పరిస్థితులతో పాటు.